నాకు ఆ ప్రశ్న ఏ phosphorus తెలుసురా పుట్టేది నీకు కాదు మీ ఆవిడికి బాబా మీరు బనానా బాబా ఎలా అయ్యారు అచ్చ బెల్ల అచ్చ బెల్ల అచ్చ మంచి ప్రశ్న వేసావు నాయన ఆపిల్ పండు కిందకి వంగి పండుతుంది దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది ద్రాక్ష கமల ఆరెంజ్ మామిడి పండు అన్ని పండ్లు కిందకి వంగే పండుతాయి ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి పైనే పండుతుంది అందుకే నేను బనానా బాబా నాకు పెళ్ళై పదేళ్ళయింది ఇప్పటి వరకు పిల్లలు లేరు దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి బాధ ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకొని మూడు రాత్రులు పడుకో ఒక అట్టి పడిన ఏం కర్మ గెల్లగల్ల గెల్లగెల్ల గెల్లగెల్ల కాస్తానే సూపరం సూపరం ఏమంటావు ఈ కాసాయ వేసుకుంటే కోరికలన్నీ బయట బాబు

ఎదలో అయ్యో నేను గోకిందానికి ఇంత బ్యాక్ గ్రౌండ్ ఉందా అయితే గోకే కాదే కదా pani eyya ni punchadi ki katti chusa ayyo ne eriki nin tatpadai tho inta katesara amma jagrataga pani veya babu amma ఇందాక మిస్ అయ్యవ్ ఇప్పుడు మిస్ అవరా అమ్మా ఇంతసేపు వీళ్ళు చేజింగ్ చేసింది నా కోసం గాదా అమ్మా ఆ నవసరంగాయ లిఫ్ట్ అడిగంటా బాబాయ్ హఆ నవసై బావజై సర్రా ఈ యుగంధర్ కు భయపడి ఆడ అమ్మాయిని తిప్పేశాడు ఆడలా గయ్యానికి కాలు తోతుంటే పుస్తక కూర్చుంటారంట్రా గుర్తుండీ దరిద్రంగా అమ్మా ఆ పొయ్యేది ఏదో బొంబాయి కలుపుల్లో పోయినా బాగుండేది పబ్లిసిటీతో పాటు ఎక్స్ప్రెస్ కూడా వచ్చేది అందరూ ఎక్కువ తాసుకండి సింహ గారు ఎవరు బొక్కడిపోద్ది రై వద్దు వద్దు నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చెయ్యాలి కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగకు నువ్వు ఉండవు శనిపడితేడేళ్ళే నీ తండ్రి కొడుకులు పెడితే నేను తాగుతుంటాను నువ్వు చూస్తుండు కాదంటే దబిడే దిబిడే ఇంకోటర్ చెప్పరాడు ఏంటి సార్ మన వాళ్ళని కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా కొట్టాడని కాదు బైక్ తో సుమోను లేపేశాడు బైక్ తో సుమోనా మీ ఫోన్ కి గోయింగ్ ఉందా అవునండి సార్ నా దగ్గర ఇదిగో నోకియా లుక్ సార్ నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను బైక్ తో సుమో లేపొస్తా సార్ థ్యాంక్ యూ సార్ ఓకే సార్ లేపొస్తాను సార్ ఎవరికి ఫోన్ చేశావు వివి వినాయక్ సార్ చిటికేస్తే సుమోలు వేస్తే బైక్ తోట లెక్క అన్నారు సార్ ఈ టెన్షన్ లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా వినయ్ నాకు బాగా పరిచయం సార్ వినాయక చవితి వాళ్ళ ఊరు తాగల్లో చాలా ప్రోగ్రామ్ ఇచ్చాను నేను రే నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమోలో ఖర్చు పెట్టి పైకి లేపేస్తాను ఇప్పుడు ఏం చేద్దామో చెప్ప బుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది గుడ్డేస్తే తినేస్తుంది పొగబెడితే బయటకు వస్తుంది వాడికి ఎక్కడ పొగబెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు ఎలా రప్పిస్తావు క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను మీరు నాతో పాటు తిరుపతి రండి నేనెందుకు సార్ లంకలో ఉంటే రావణుడు పవర్ ఎవరికి తెలవలేదు లంక దాటి బయటకు వచ్చే పవర్ ఏంటో తెలిసింది మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుతుంది దుర్గాదాస్ రేపే జైలు బయటకు వస్తున్నాడు అతను రాక ముందే మనం వీడిని పట్టుకోవాలి సరే తిరుపతి వెళ్దాం పోతారు ఇప్పుడు నాకు అర్థమైంది ఇదిగోరమ్మా తిరుపతిలో ప్రోగ్రామ్ అయిపోయినట్ని ఆ వెంకటేశ్వరరాం సన్నిధిలో నేను ఎలా కట్టేస్తానే కళ్ళల్లో కసి ఉండాలి కాని కన్నీళ్లుండకూడదురా శంకర్ శంకర్గాడి ఇక్కడ శీనిగాడిలో ఇదేట సార్ ఎవరండి మీరు ఏ పచ్చి మావే నువ్వా ఆయన మేకలా అరిసాయండి నువ్వు పిల్ల అరిసేయండి

ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాను ఏమైంది నాన్న ఆ సీన్ గార్డ్ గురించి కొన్ని నిధాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను ఒక్క నిమిషం నాన్న రండి నాన్న చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకు మంచిగా జరిగింది వండర్ఫుల్ నాన్న ఏంటమ్మా ఆయన నిజం చెప్పకపోతే చెప్పకపోతే నలుగుతాన్ని మరి నిజం చెప్పించండి నాన్న శాబాష్ నా కూతురు అనిపించావమ్మా Uh, भाई जाए <laughs>